దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ప్రతిభా పురస్కారాలు. నెల్లూరు నగరంలోని పొదలకూరు రోడ్ హెచ్ఆర్ కళ్యాణ మండపం నందు నెల్లూరు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో 10వ తరగతి దేవాంగ విద్యార్థిని విద్యార్థులకు అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈరోజు నెల్లూరు నగరంలోని పొదలకూరు రోడ్లో హెచ్ఆర్ కళ్యాణ మండపం నందు దేవాంగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభా పురస్కారాల అవార్డుల ప్రదానోత్సవ కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు మన్నెల రవీంద్రనాథ్ ఠాగూర్, కార్యదర్శి గౌరబత్తిన హజరత్తయ్య, శ్రీ పొట్టి శ్రీరాములు జిల్లా దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షులు మన్నెం సతీష్, అసోసియేట్ అధ్యక్షులు సజ్జా వెంకట సురేష్, ప్రధాన కార్యదర్శి పముజుల శంకరయ్య, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Cash memo 5,000 rupees బాబుకి వేదిక మీద.
The students and parents mobilization.
వీళ్ళిద్దరు ఒకే కాలేజీలో చదివారు. విజయనగరం సీనియర్ జరిగింది. పందెం శ్రీనివాసులు, సివిల్ ఇంజనీర్, వాళ్ళకి అవార్డు ప్రదానోత్సవం చేస్తున్నారు వారికి.
ఈరోజు 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరం 90% పైన వచ్చినటువంటి ప్రైవేటు కళాశాలలు మరియు పాఠశాలల విద్యార్థిని విద్యార్థులకు ప్రతిభా పురస్కారాలు అందజేయడం జరిగినది. ఈ ప్రతిభా పురస్కారాలు భాగంగా విద్యార్థులకు ఇచ్చే ప్రతిభా పురస్కారాలని వివిధ రంగాలలో స్థిరపడ్డటువంటి డాక్టర్లు, ఇంజనీర్లు, ప్రభుత్వ ఉద్యోగులు, ఉన్నత స్థాయిల్లో ఉన్నటువంటి దేవాంగ ఆత్మీయులందరినీ ఆహ్వానించి వారితో ఈ ప్రతిభా పురస్కారాలు అందజేయడం జరిగినది. వీరితో ఇప్పించడం వలన వారిలో స్ఫూర్తి రగిలి మరింతగా ఉన్నత విద్యను అభ్యసించి మరింతగా వారు వారి యొక్క చదువులను కొనసాగించి ఉన్నతమైన స్థానాలలో స్థిరపడాలనేసి దేవాంగ సంక్షేమ సంఘం తరపున ఈ కార్యక్రమం నిర్వహించాము. ఈ కార్యక్రమంలో 120 మంది విద్యార్థిని విద్యార్థులు మరియు వారి యొక్క తల్లిదండ్రులు సుమారుగా ఒక 240 మంది పాల్గొన్నారు. వీరికి ప్రతిభా పురస్కారాలు అందజేసేదానికి సుమారుగా 370 మంది వివిధ రంగాలలో స్థిరపడ్డటువంటి ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ టీచర్లు, అదేవిధంగా సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డాక్టర్లు ఇక్కడికి తరలి వచ్చి ముక్కోటి దేవతల్లాగా ఇక్కడికి వచ్చి వారిని ఆశీర్వదించి వెళ్లారు. ఈ కార్యక్రమం హెచ్ఆర్ కళ్యాణ మండపం, పొదలకూరు రోడ్డు నందు జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులకి జిల్లా సంక్షేమ సంఘం తరపున పురస్కారాలు, క్యాష్ ప్రైజు, ఒక మెమెంటో, ఒక సర్టిఫికేట్ ప్రదానం చేయడం జరిగింది. Thank you, ధన్యవాదాలు. డాక్టర్ మన్నెం సతీష్, దేవాంగ సంక్షేమ సంఘం అధ్యక్షులు, నెల్లూరు జిల్లా.
నెల్లూరు రూరల్ మండలంలో దేవాంగుల కులంలో పుట్టి నెల్లూరు రూరల్ మండల పరిషత్ అధ్యక్ష పదవికి 5 సంవత్సరాలు కొనసాగినాను. పెద్ద పెద్ద రెడ్లు ఉండేటువంటి ఈ పరిస్థితుల్లో మన దేవాంగులు కూడా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించేటువంటి పరిస్థితి రావడం చాలా సంతోషమైనటువంటి విషయం. అయినప్పటికీ నేను ఎక్కువ సోదరులారా అభిప్రాయపడుతూ వీళ్ళు చేసేటువంటి కృషికి చాలా సంతోషపడుతూ ఈ విధంగా కొనసాగించాలని ఇంకా కూడా ఒక కార్యక్రమం, రెండు కార్యక్రమాలు నాకు చూసే అదృష్టం కలగాలని ఆశిస్తూ, ఈ అవకాశం ఇచ్చినందుకు మొత్తము ఇక్కడికి వచ్చినటువంటి సభ్యులందరికీ, నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా నమస్కారాలు.